Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ అదిరిపోబోతుంది. భూమి ఏకధాటిగా తీసుకున్న నిర్ణయం శభాష్ అనిపించుకుంటుందా? మరి తండ్రి కోసం భూమి ఒక అడుగు ముందుకు వేసి సూపర్ నిర్ణయం తీసుకుంది. మరి ఆ నిర్ణయానికి తట్టుకోలేని అపూర్వ మరి భూమి చెంప పగలకొట్టిందా? మరి అక్కడే ఉన్న కృష్ణప్రసాద్ కట్టలు తెంచుకున్న కోపంతో అపూర్వని బయటకు గెంటబోతాడా? అసలు ఏం జరిగింది? మరి అపూర్వని గెంటాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. అలాగే ఎమోషనల్తో మరి గగన్కి గగన్కి వెళ్ళి చెప్పడానికి వెళ్ళిన భూమి ఒక్కసారిగా ఊహించని విధంగా ఏం చేసింది? కన్నీరు పెట్టుకున్న గగన్ మరి ఏం జరగబోతుంది? భూమిని అంగీకరిస్తాడా? అసలు అంగీకరించాలి అనుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమి ఆలోచిస్తూ ఉంటుంది. మరి నాన్నగారి మీద హాస్పిటల్లో కూడా కంటికి రెప్పలా కాపాడుతున్న ఎవరో ఒకళ్ళు వచ్చి ఇట్లా ప్రాణాలు తీయటం ఏంటి? ఇదంతా నాకు షాకింగ్గా అనిపిస్తుంది. ఎందుకైనా ఎప్పటికి నాన్నకి స్పృహలోకి వస్తారో తెలీదు. కాబట్టి నాన్నని ఒక రూమ్లో ఇంటికి తీసుకువెళ్ళిపోయి అక్కడ కంటికి రెప్పలా కాచుకోవడమే ఉత్తమం అని చెప్పి డాక్టర్ గారి దగ్గరికి వెళ్తుంది. ఈ లోపల అపూర్వ, నక్షత్ర ఇద్దరు కూడా హాస్పిటల్కి వచ్చి శరత్చంద్రని చూసి ఏ అసలు డాక్టర్ గారితో మాట్లాడదామని చెప్పి అనుకుంటుంది అపూర్వ. ఏదేమైనా పరిస్థితులు నా చేతిలో నుంచి జారిపోతున్నాయి. నేను ఏది అనుకున్నానో, ఏది చూడకూడదు అనుకున్నానో అదే జరిగింది. ఆ భూమిని ఇంటి వారసురాలుగా ప్రకటించారు. అది ఎక్కడున్నా పర్వాలేదు, కానీ ఇంటికి వస్తే ఇంకా నా జీవితం అయిపోయినట్టే. అది పిట్ట కొంచెం కూతగనంలాగా ఉంటుంది. దాని తెలివితేటలు నక్షత్రలాగా కాదు, నక్షత్ర పైకి కనిపించేలాగా బోలాగా ఉంటుంది. భూమి అలా కాదు, అది అంతా దాని అమ్మ పోలిక. ఎంత తెలివితేటలతో ఉంటుందంటే అంత తెలివితేటలు. అది చాలా ఓర్పుగా గగన్ని ప్రేమించి కూడా బయటపడకుండా చేసుకుంది. ఇప్పుడు బావ విషయంలో కూడా అది కంటికి రెప్పలా హాస్పిటల్లో కాచుకూర్చుంది. దాని ప్రేమ గొప్పదే, నేను చెప్పలేను. కానీ తండ్రి మీద చూపించే ప్రేమ, గగన్ మీద చూపించే ప్రేమ, అబ్బో అసలు ఈ తరం వాళ్ళకు కూడా ఆదర్శంగా నిలుస్తుంది భూమి. కానీ దానికి వందకి వంద మార్కులు కొట్టేయడం నాకిష్టం లేదు. దాన్ని ఎలాగోలాగా ఈ ఇంటి నుంచి పరిగెత్తించి పరిగెత్తించాలి, లేకపోతే అది నాకు ఏక్కు మేకే కూర్చుంటుంది. నా కూతురికి జాతకం ప్రకారం మరి శనిగ్రహం పడుతుందని చెప్పిన జాతకం ప్రకారం నిజంగా పట్టేటట్టే ఉంది మా ఇద్దరికి. కాబట్టి నా ఉనికిని కాపాడుకోవాలి, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఏంటి మమ్మీ హాస్పిటల్కి వెళ్దామన్నావు, ఇంకా బయలుదేరవేంటి? చూడు బేబీ, నిన్న వెళ్ళి దాంతో గొడవ పడ్డావు, అది నిన్ను చంప మీద కొట్టింది, నేనేమీ అనలేకపోయాను. పద్దాక దాంతో గొడవ పెట్టుకోవద్దు, పరిస్థితులు మనకిప్పుడు బాగాలేదు, దాని అంతా దానికి మంచి టైం నడుస్తూ ఉంది. ఏంటి మమ్మీ నడిచేది, అటు ఆ బావా దాన్ని గెంటేశాడు, ఇటు మన ఇంటికి రాలేదు, హాస్పిటల్లో డాడీ దగ్గరే అది ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంది, దాని బ్రతుకు ఒక బ్రతికేనా? నోర్మొయ్, ఏం మాట్లాడుతున్నావు? తండ్రిని కాపాడుకోవడం కూడా బ్రతుకు కాదా? అది మన శత్రువు అన్న మాటే కానీ అది చేస్తున్నదంతా నాకు కూడా షాక్గా అనిపిస్తుంది. నేను కూడా భార్యగా ఉండి బావ దగ్గర అలా సేవ చేయలేకపోతున్నాను, అది కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది అని చెప్పేసి, అవునమ్మాయి నిజంగా భూమి అనమాటే కానీ పొగడలేకపోతున్నాను, భూమి విషయంలో మాత్రం కరెక్టే అని చెప్పేసి అంటుంది గోరింటాకు. ఏ ఆపండి, ఎప్పుడు భూమి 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 అంటారు, ఇద్దరున్నారు ఏమీ చేయలేకపోతున్నారు అని చెప్పేసి స్పీడ్గా లోపలికి వెళ్ళిపోతుంది నక్షత్ర. ఇంకా ఇది ఇలా ఉండగా డాక్టర్ని వెళ్ళి కలుస్తుంది భూమి. ఏ ఇంకా డాక్టర్ గారు, ఏంటమ్మా ఏంటి టెన్షన్ పడుతున్నావు? ఏం లేదు డాక్టర్, నాన్నగారికి ఇక్కడ ఉంటే ప్రమాదం. ఎలా చెప్తావమ్మా? ఆయన హాస్పిటల్లో ఉంటే డాక్టర్ల పర్యవేక్షణలో ఎప్పుడు ఎట్లా ఉంటుందో మేము చెప్పగలుగుతాం. అంటే కాదు డాక్టర్, ఇక్కడ నిన్ననే చూశారు కదా, అతని మీద హత్యా ప్రయత్నం చేయడానికి వచ్చారు. ఎవరు ఏంటన్నది ఎంక్వైరీ తర్వాత తెలుస్తుంది. కానీ నాన్నగారి ప్రాణాలు తిరిగి రావు కదా డాక్టర్. నాకున్న ఒకే ఒక్క ఆధారం మా నాన్న, ఆయనని లేకపోతే నేను బ్రతకలేను డాక్టర్. ఇప్పుడు ఏం చేద్దామమ్మా, ఏం చేద్దామనుకుంటున్నావు? అంటే నాన్నని ఇక్కడున్నట్టే రూమ్లో మా ఇంట్లో పెట్టుకుని ట్రీట్మెంట్ చేపిస్తాం డాక్టర్. మీకు కావాలంటే ఒక నర్సుని అపాయింట్ చేయండి. మీరు డాక్టర్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ వచ్చి చెక్ చేయొచ్చు. ఎనీ టైం నేను మా నాన్నని ఇంట్లో చూసుకుంటాను. మీకు దండం పెడుతున్నాను డాక్టర్, ఈ ఒక్క హెల్ప్ చేయండి అంటే, చూడమ్మా నువ్వు చెప్పింది బాగానే ఉంది, నిజమే డిశ్చార్జ్ చేయొచ్చు, ఎందుకంటే కోమాలో పేషెంట్ ఏ టైంలో తనకి స్పృహ వస్తుందో తెలీదు. కానీ ఆయన పక్కన నువ్వు ఉంటే చాలా ఉత్తమం. ఎందుకంటే ఇంతమంది వచ్చి వెళ్తున్నా కానీ ఎవరి స్పర్శకి కానీ ఎవరి మాటలకు కానీ శరత్చంద్ర గారు రెస్పాండ్ అవటం లేదు. ఒక్క నీ స్పర్శకి అలాగే నీ నీ మాటలకి ఆయనలో కొంచెం కదలికలు వస్తున్నాయి. కాబట్టి రోజు ఆయనని నువ్వు ఒక పావు గంట అయినా ఆయనతో మాట్లాడడానికి ట్రై చేయమ్మా. ఆయన విన్నా వినకపోయినా నువ్వు చెప్పాలనుకున్నదంతా ఆయనకు చెప్తే ఆయన బ్రెయిన్లోకి వెళ్తుంది, ఆయన బ్రెయిన్లో కదలికలు వస్తాయి, కంపల్సరీ ఆయన స్పృహలోకి వచ్చే ఛాన్స్ ఉంటుంది. అలాగే మీరు ఒక రూమ్ అలాట్మెంట్ చేస్తామంటే మేము డాక్టర్ని నర్స్ని ప్రొవైడ్ చేస్తాము. ఓకే అమ్మా, ఓకే అలా చేసుకోవచ్చు, ట్రీట్మెంట్ ఉంది అంటే ఇప్పుడే డిశ్చార్జ్ చేయండి డాక్టర్. ఇప్పుడైనా ఓకే, మీరు మొత్తం బిల్ అంతా సెటిల్ చేయండి, నేను మొత్తం డిశ్చార్జ్ ఆర్డర్ అంతా రాస్తాను ఓకే అని చెప్పి నర్సుకి చెప్పి ఇంక డాక్టర్ వెళ్ళిపోతారు. ఇంకా భూమి మీరా ఇద్దరు ఎలాగైనా సరే అన్నయ్యని ఇంటికి తీసుకెళ్ళిపోవాలని చెప్పి అనుకుంటారు. ఇంకా భూమి డాక్టర్ గారు ఇచ్చిన రిపోర్ట్స్ అన్నీ తీసుకుని ఇంకా అంబులెన్స్ ఇవ్వంగానే అందరు ఇద్దరు కలిసి ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఇంటిలో ఒక రూమ్ని ఇంకా ఏర్పాటు చేస్తుంది భూమి. ఆ రూమ్లో శరత్చంద్ర గారిని వేసి ఇంకా డాక్టర్ అవన్నీ ఏర్పాట్లన్నీ చూసుకుని అమ్మయ్య అని చెప్పి ఊపిరి పీల్చుకుంటుంది. నాన్నని తెచ్చేసాను అని చెప్పేసి అనుకునే లోపల ఇంకా చెర్రీ తర్వాత శరత్ కృష్ణప్రసాద్ వచ్చి, ఏంటి భూమి ఇలా తీసుకొచ్చావేంటి, ఏమైందమ్మా అంటే, మామయ్య హాస్పిటల్లో నాన్నగారికి సెక్యూరిటీ లేదు అని చెప్పి అనగానే, అవునండి ఎవరో వచ్చారు, చాలా భయం వేసింది, అందుకనే ఈ పని చేసాం. వెరీ గుడ్ అమ్మా, ఇక్కడ మనం అందరం ఉంటాం, బావగారికి ఏం ప్రమాదం లేకుండా చూసుకోవచ్చు అని చెప్పి అనగానే ఇంకా అదే మామయ్య అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. అదేంటమ్మా అపూర్వ హాస్పిటల్కి వెళ్ళింది నక్షత్ర చూడటానికి అంటే, అవునా అక్కడికైతే రాలేదు అంకుల్, ఒకవేళ వస్తారులే తెలుసుకుంటారు కదా అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ తన రూమ్లోకి వెళ్ళి ఇందు తనకి గిఫ్ట్గా ఇచ్చిన షర్ట్ని వేసుకుని చూసుకుంటూ ఉంటాడు. ఆ షర్ట్లో గగన్ చాలా అందంగా ఉంటాడు, చాలా బాగుంటాడు. ఇంకా అప్పుడే శారద వచ్చి, ఇదిగోరా నాకు ఇచ్చిన చీర కూడా చాలా బాగుంది, మొత్తానికి ఇందు మారిపోయిందిరా, ఒకప్పుడు ఇందులాగా లేదు, అది నిన్ను అన్నయ్య నోరార పిలుస్తుంది, నన్ను పెద్దమ్మ అని పిలుస్తుంది. అసలు ఇలాంటి ప్రేమలు కదా మనం కోరుకునేది, ద్వేషాలు పగలు ప్రతీకారాలు పెంచుకుని ఏం చేస్తాంరా, అవన్నీ ఎప్పటికన్నా ప్రేమని గెలవలేవు, ప్రేమే అన్నిటికీ మూల కారణం అవుతుంది. ఎంతటి అహంకారమైనా ఎంతటి ద్వేషమైనా ప్రేమ ముందు తల వంచాల్సిందే గగన్ అని చెప్పి అనగానే, అవునమ్మా నువ్వు చెప్పింది కరెక్టే, కానీ అదేరా నేను ఒకటే కోరుకుంటాను, ఎప్పటికైనా నీకు భూమినే భార్యగా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నువ్వు కూడా మారరా అంటే, చూడమ్మా నా మాట నా మాట కూడా అదేనమ్మా, నేను చేసుకుంటే భూమినే చేసుకుంటానని ఒకప్పుడు చెప్పాను, ఇప్పుడు అదే చెప్తున్నాను. ఒకవేళ పెళ్లి చేసుకోకుండా ఉండిపోతానేమో కానీ భూమిని కాకుండా ఎవరిని చేసుకోనమ్మా అని చెప్పేసి అంటాడు. అలా అనకురా, నువ్వు కూడా కొంచెం ఆలోచించరా, ఆ పంతులు గారు చెప్పినట్టు గుడిలో వెళ్ళి ప్రదక్షిణ చేయరా, మీ ఇద్దరి మనసుల్లో ఏమున్నా ఆ దోషం పోతుందని చెప్పి అన్నారు, నా కోసం చేస్తావారా అని చెప్పి అనగానే, ఏంటమ్మా భూమినే నాకు ఇష్టం భూమినే నాకు ఇష్టం లేదు అని చెప్తున్నాను కదా, అలాంటిది మళ్ళీ గుడిలో ప్రదక్షిణ చేయమంటావేంటి? అరే గగన్, నువ్వు నేను చెప్పింది తల్లి మాట వింటావు కదా, ఇప్పటి వరకు నువ్వు వినకుండా ఏమీ లేవు, వింటావని నమ్మకంతోనే చెప్తున్నాను. నీకు నిజంగా భూమి మీద ప్రేమ ఉంది, భూమి లేకపోతే తట్టుకోలేవు, భూమికి దెబ్బ తగిలితే విలవిల్లాడిపోతావు. అలాంటిది భూమి కోసం ఎంత నరక పడుతున్నావో నాకు తెలుసు, నీ మనసులో ఏముందో నాకు తెలుసు. ఈ తల్లిని కాదని నువ్వు ఏం ఆలోచిస్తావురా? అది భూమి కోసం ఒకప్పుడు నువ్వెంతగా రాత్రింబవళ్ళు తన కోసం ఆలోచించావో నాకు తెలుసు. ముఖ్యంగా దేవుణ్ణి నమ్మకం లేని నువ్వు దేవుణ్ణి నమ్మావు. అదే దేవుని నమ్మకంతో భూమి కోసం గుడికి వెళ్ళి ప్రదక్షిణ చేయరా. ఏమో నీ మనసు మారొచ్చేమో, నీ కోపం పోవచ్చేమో, ఇవాళ ఉన్నట్టుగా రేపు ఉండకపోవచ్చేమో అని చెప్పి అనగానే, నో అమ్మా నో, నేను చెయ్యనంటే చెయ్యను అని చెప్పేసి అంటాడు. అనగానే ఇంకా శారద కిందకి వెళ్ళిపోతుంది. ఇంకా మర్నాడు ప్రొద్దునే ఆరింటికే లేచి మరి గగన్ గుడిలో కనిపిస్తాడు. గుడిలో గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తూ ఉంటాడు. చేస్తున్నంతసేపు భూమినే ఊహించుకుంటూ ఉంటాడు. ఒకప్పుడు భూమి ప్రేమ కోసం పడిగాపులు కాచాను. భూమి తను కావాలనుకుంటున్నప్పుడు నా మనసు ఎందుకని బండరాయి అయిపోతుంది? నా మనసులో భూమికి నా గుండెల నిండా స్థానం ఇచ్చాను. ఇప్పుడు అదే స్థానం ఇవ్వలేకపోతున్నాను ఎందుకు స్వామి? నువ్వన్నట్టు మా ఇద్దరి మధ్య మళ్ళా ఒకటే, నా నా భూమి నాకు దక్కాలి. శరత్చంద్ర గారి కూతురిగా కాదు, నేను ప్రేమించే భూమిగా నా ముందుకు రావాలి అని చెప్పేసి అనుకుంటూ గుడి చుట్టూతో ప్రదక్షిణ చేస్తూ ఉంటాడు. ఇంకా ప్రదక్షిణలు చేస్తూ ఉండగా గగన్కి భూమి విషయంలో చాలా ఎమోషనల్గా అయిపోతాడు. నిజంగా నేను ఎందుకట్లా చేశాను? భూమి నేనెవరో తెలియనప్పుడే నా ప్రాణాలు కాపాడింది. తనకి నేను భావనని తెలీదు, కానీ మా ఇంటికి ఒక ఒక డ్యాన్స్ టీచర్గా వచ్చి కూడా మా అందరి మనసులో స్థానం గెలుచుకుంది. అప్పుడు శరత్చంద్ర గారి కూతురని తెలియకపోవచ్చు, ఇప్పుడు కూడా శరత్చంద్ర గారి కూతురైనంత మాత్రాన తన ప్రేమ ప్రేమలో పొల్యూషన్ ఉండదు కదా. పాపం నన్ను తను వేడుకుంటున్న విధానం చూసి నాకే జాలేసింది. కానీ ఏమీ చేయలేని పరిస్థితి. శరత్చంద్ర గారిని ఊహించుకుంటే భూమి ఏమవుతుందో కూడా తెలియటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా స్వామికైతే దండం పెట్టుకుని ఇంకా అక్కడి నుంచి గగన్ వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మార్నింగే కాఫీ తీసుకుని వెళ్ళి శారద రూమ్లోకి వెళ్ళంగానే గగన్ కనిపించడు. ఏంటి వీడు ఇంత పొద్దునే ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. అలా అనుకోగానే ఇంకా పొద్దుటే ఎక్కడికి వెళ్ళాడా అని చెప్పి వెతుకుతూ ఉంటుంది. అమ్మా, మీ మీ అబ్బాయి ఇవాళ తీసుకున్న నిర్ణయం రేపటికి ఉండట్లేదు. ఏంటో అన్నయ్య నిర్ణయాలన్నీ మారిపోతున్నాయి. ఒకప్పుడు అన్నయ్య వేరు, ఇప్పుడు అన్నయ్య వేరు. ఆ కుటుంబంతో దూరం అంటాడు. మరి ఆ కుటుంబానికి సంబంధించిన ఇందు షర్ట్ ఇస్తే చక్కగా వేసుకుని మురిసిపోతున్నాడు. ఏంటమ్మా అన్నయ్య అనంగానే, పోనీలేవే, వా అది ఎంతో ప్రేమగా తెచ్చిచ్చింది, వేసుకున్నాడు, తప్పేంటి, నువ్వు ఇంకా పాతయన్నీ తోడబాకు అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వంశీ ఇంట్లో నుంచి నలభై లక్షల్ని కొట్టేసి ఆ బ్యాగ్తో మరి బయటకు వచ్చేస్తాడు. రావడం రావడంతోనే దీపాకి ఫోన్ చేస్తాడు. దీప ఫోన్ లిఫ్ట్ చేసి, హలో వంశీ, ఏంటి ఇంత మార్నింగే ఫోన్ చేసావు? నువ్వు అర్జెంటుగా ఫలానా టెంపుల్ ఉంది కదా, అక్కడికి వచ్చేయి. ఏ నలభై లక్షలు దొరికాయా, ఇస్తున్నావా అని చెప్పి అనగానే, అబ్బా దీపా ఏం మాట్లాడుతున్నావు, నేను ఎందుకు రమ్మంటాను, డబ్బులు అడిగావు కదా, మళ్ళా మా జీవితాల్లోకి రానన్నావు కదా, అందుకనే ఏదో నానా తంటాలు పడి నలభై లక్షలు కొట్టుకొచ్చాను. ఏంటి మళ్ళా ఒక దొంగతనం చేశావా? అయినా నువ్వు తప్పుల మీద తప్పులు బాగానే చేస్తున్నావు. అసలు ఏమనుకుంటున్నావు నువ్వు? అలా దొంగతనం చేసి నాకు ఇవ్వాలనుకుంటున్నావా? అప్పుడు నేను నేను కూడా నీ దొంగతనంలో భాగస్వామ్యం అవ్వడానికా అని చెప్పేసి అంటుంది. చూడు దీప, నేను దొంగతనం చేశానో కొట్టుకొచ్చానో లేకపోతే మా నాన్నని అడిగానో ఇవన్నీ నీకు అనవసరం. నీకు డబ్బు కావాలన్నో డబ్బు ఇస్తాను, నువ్వు నా జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి, నేను నా ఇందు ప్రశాంతంగా బ్రతకాలి, అందుకోసం నేనేమన్నా చేస్తాను అనగానే, అవునరా ఏమన్నా చేస్తావు, పెళ్ళి కాక ముందు మాత్రం నాకు ఇవే కథలు చెప్పావు, తర్వాత నన్ను మోసం చేసి ప్రెగ్నెంట్ని చేసి తప్పించుకుని ఆ ఇందు కోటీశ్వరాలని రెండు కోట్లు ఇచ్చారని చెప్పి దాని వెనకాల పడుతున్నావు. రేపు దాన్ని కూడా ప్రెగ్నెంట్ అయిన తర్వాత అప్పుడు ఇంకొక అమ్మాయిని వెతుక్కుంటావు. నీ సంగతి నాకెందుకు తెలియదురా, నిన్ను టిట్ ఫర్ టాట్ లాగా మోసం చేయాలి, ఈ నలభై లక్షలు తీసుకుంటా, నిన్ను మాత్రం వదిలిపెట్టనురా అని చెప్పేసి అనుకుంటూ, వస్తాను వంశీ, ఎక్కడికి రమ్మంటావు అనగానే, అదే మనం అంతకుముందు ఒక గుడికి వెళ్ళాం కదా, ఆ గుడి దగ్గరికి వచ్చేయి అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా పొద్దున్నే దీప కూడా బయలుదేరి గుడికి వస్తుంది. ఇంకా అక్కడ ఇద్దరు ఈ బ్యాగ్తో మరి చేతిలో ఉన్న బ్యాగ్ని దీపాకి ఇస్తాడు. దీప జిప్ తీసి చూస్తుంది. నలభై లక్షలే, నిజంగా ఎప్పుడు నేను కళ్ళతో చూడలేదు, అమ్మో ఇంత డబ్బు అని చెప్పేసి ఆశ్చర్యపోతూ, thank you so much Vamsi, నువ్వు ఇంత త్వరలో డబ్బులు ఇస్తావని అనుకోలేదు, ఎందుకంటే నీ దగ్గర అంత డబ్బు ఉండదనుకున్నాను కదా. ఆ అనుకున్నావా? ఇంకొకసారి ఎప్పుడు నా జీవితంలోకి రాకు, ఈ డబ్బు తీసుకుని ఎక్కడికన్నా వెళ్ళిపో దూరంగా. మరి కేసు గీసు అంటావా, అవేం చెయ్యవు కదా అని చెప్పానంగానే, అబ్బే నేనేమన్నా పిచ్చిదాన్నా, ఇంత డబ్బు ఇచ్చిన తర్వాత కూడా నీ వెనకాల పట్టానికి? అయినా నీది స్వచ్ఛమైన ప్రేమ కాదని తెలిసిన తర్వాత నా ప్రేమను కూడా చంపేసుకున్నాను అని చెప్పేసి అంటుంది. ఇంకా గగన్ అప్పుడే టెంపుల్ నుంచి బయటకు వస్తూ వంశీ వంశీ ఏంటి ఇంత మార్నింగ్ అని చెప్పేసి చూస్తూ ఉంటాడు. ఇంకా ఫోన్లో వీడియో తీస్తూ జూమ్గా దగ్గర నుంచి చూస్తుంటే మరి వాళ్ళిద్దరూ మాట్లాడుకోవటం, ఆ బ్యాగ్ చూడటం, బ్యాగ్లో డబ్బులతో తనకి ఇవ్వటం షాక్గా అనిపిస్తుంది గగన్కి. ఇందు వీడిని ఇంతగా ప్రేమించి ఇంతగా ఇష్టంగా చూస్తూ ఉంటే వంశీగాడేంటి ఎవరో అమ్మాయితో డబ్బుల బ్యాగ్తో తనకేదో ఇస్తున్నాడు, అసలు ఏంటి కదా, ఏమైంది, దీన్ని రికార్డ్ చేయాలి అని చెప్పేసి ఫోన్లో రికార్డ్ చేసి సేవ్ చేసుకుంటాడు. ఇంకా ఇప్పుడే వెళ్ళి అడిగితే వాళ్ళిద్దరూ ఖచ్చితంగా తప్పించుకునే ప్రయత్నం ఉంది కాబట్టి అది ఇందూ జీవితం మీద దెబ్బతీస్తుంది. రేపటి రోజున వాడు అవును ఈ అమ్మాయి నాకు పరిచయం ఉందని చెప్పి ఫ్లేట్ ఫిరాయించి ఇందూనే నాకు వద్దు అని చెప్పి కూడా చెప్పొచ్చు. అప్పుడు నేనే చేతులారా ఇందూ జీవితాన్ని పాడు చేసిన వాడిని అవుతాను. ఇది సెన్సిటివ్ మ్యాటర్, ఆడపిల్లల విషయం కాబట్టి జాగ్రత్తగా డీల్ చేయాలి, వంశీ మీద ఒక కన్నేసి ఉంచాలి అని చెప్పేసి గగన్ ఇంకా మనసు మనసంతా అప్సెట్ అయిపోతుంది. ఇంకా అక్కడి నుంచి బయలుదేరి వెళ్తాడు. ఇంకా ఇదిలా ఉండగా హాస్పిటల్ నుంచి అపూర్వ కోపంతో ఇంటికి వస్తుంది. ఇంక ఇంట్లో రాగానే ఇంట్లో రూమ్లో అందరూ ఒకే చోట ఉండేసరికి కొట్ట కట్టలు తెంచుకున్న కోపంతో, ఏంటే ఏమనుకుంటున్నావు, నీ సొంత పెత్తనమేంటి, బావని హాస్పిటల్ నుంచి తీసుకొచ్చావేంటి, ఏదన్నా అయితే ప్రాణాలు పోతే నీ ప్రాణం పోస్తావా, తిరిగిస్తావా, నా భర్త ప్రాణాలు నాకు ఇస్తావా, ఇస్తావే, ఇలాంటి నిర్ణయం తీసుకునే ముందు నాకు చెప్పొద్దా అని చెంప పగల కొట్టేస్తుంది. భూమి మాట్లాడే లోపలే, ఏంటి నువ్వు కావాలని ఇలాంటివన్నీ చేస్తున్నావు అంటే కోర్టులో తీర్పు వచ్చింది కదా, మీ నాన్న కూతురు అని చెప్పి నీకు వచ్చేసింది, ఆయన బతికితే ఎంత చచ్చిపోతే ఎంత, ఆస్తంతా నీకు వచ్చేస్తుంది కదా, అది పట్టుకుని ఆ గగన్ గారి దగ్గరికి వెళ్ళిపోదామనా, అదే నీ ఆలోచన. అమ్మో నా భర్త నాకు కాకుండా చేస్తావా, అమ్మా నక్షత్ర మీ నాన్నే మీ నాన్న ఇంటికి తీసుకొచ్చిందే, ఆయనకి ఏదన్నా అయితే ఏంటే అన అని చెప్పేసి అనగానే, అవును మమ్మీ ఫస్ట్ నుంచి నాకు ఈ భూమి మీద అనుమానం, ఈ భూమి డాడీని ఏదో ఒకటి చేస్తుందని చెప్పి నాకు అనుకు అనిపిస్తూనే ఉంది, కానీ నువ్వు వినటం లేదు అని చెప్పి అనగానే, చూడు భూమి ఇప్పుడు ఇలా చేసావు, ఈ రోజు నుంచి నేను గమనిస్తున్నాను, నువ్వు ఈ ఇంటికి వారసురాలు అనుకుంటున్నావేమో, బావ స్పృహలోకి వచ్చి భూమినే నా కూతురు అని చెప్తే కానీ నేను నమ్మను, ఈ ఇంట్లో నీకు స్థానం లేదు, అప్పటిదాకా నాదే పైచేయి, ఇంట్లో ఎవరైనా ఏదైనా నాకు ధిక్కరించినట్టు మాట్లాడితే పద్ధతిగా ఉండదు అని చెప్పి అనగానే ఇంకా అక్కడే ఉన్న కృష్ణప్రసాద్కి కోపం రగిలిపోతుంది. రగిలిపోయి ఇంకా ఏం చేయకుండా రామ్మ భూమి అని చెప్పి భూమిని తీసుకుని తన రూమ్ దగ్గరికి తీసుకొస్తాడు. ఏంటి మామయ్య ఆ అపూర్వ అరాచకం, అసలు ఏంటి అలా మాట్లాడుతుంది, హాస్పిటల్లో ఎంత పెద్ద ప్రమాదం నుంచి నాన్నను కాపాడి తీసుకొచ్చానో తెలుసా అని చెప్పి అనగానే, చూడమ్మా ఓర్పు పట్టాలి, ఇప్పుడు మనకి బావగారి ప్రాణాలు ముఖ్యం, నువ్వు తీసుకురావడమే మంచిదైంది, ఇప్పుడేమి చేయలేదులే, దాని పని మనం చూద్దాం అని చెప్పేసి అంటాడు. ఇంకా ఏమండి భూమిని కూడా మీరు జాగ్రత్తగా చూసుకోవాలి, నా మేనకోడలు బాధపడితే నేను తట్టుకోలేను అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా కృష్ణప్రసాద్ రాత్రి అయిన తర్వాత బార్కు వెళ్ళి బాగా డ్రింక్ చేసి వస్తాడు. రావడం రావడంతోనే ఇంకా అందరూ శరత్చంద్ర రూమ్లోనే ఉంటారు. ఏయ్ అపూర్వ బయటికి రా, ఏయ్ అపూర్వ బయటికి రా అని చెప్పి గట్టి గట్టి కేకలు వేస్తాడు. రావడం రావడంతోనే అపూర్వ, ఏయ్ ఏంటి పేరు పెట్టి పిలుస్తున్నావు, మేడం మేడం అని పిలిచే నువ్వు నన్ను పేరు పెట్టి పిలుస్తావా? ఎవరే మేడం, నువ్వు ఒక మేడంవేనా? ఇక్కడ ఇక్కడ పరిగెత్తిస్తే ఎక్కడికో వెళ్ళి పడతావు. అసలు ఆ బ ఆయన ఆ మహానుభావుడు వలన నీకు గౌరవం ఇవ్వడం వలన ఇస్తున్నాను, కానీ నీ మొహానికి గౌరవమా? హంతకురాలివి నువ్వు, చేతులారా నా చెల్లి శోభాచంద్రని పొట్టన పెట్టుకునే దానివి, నీకు నేను మర్యాద ఇవ్వటం ఏంటి? రా బయటికి రా, మర్యాదగా బయటికి పో. నా శోభాచంద్ర కూతుర్ని నా భూమిని కొడతావా? కొడితే నేను చూస్తానా అని చెయ్యెత్తి కొట్టబోతాడు. ఇంకా వెంటనే వాళ్ళ అమ్మొచ్చి, నాన్న అది తప్పు చేసిందని మనం తప్పు చేయకూడదు, మనం గడ్డి తినకూడదు అని చెప్పి అంటుంది. లేదు, ఇది ఇంట్లో ఉంటే నేను ఊరుకోను. ఏ అపూర్వ, నీ ప్రాణాలు తీస్తా, మర్యాదగా బయటికి రా, బయటికి నడు అని చెప్పేసి గోలగోల చేస్తూ ఉంటాడు. ఇంకా భూమిని మామయ్య పదండి అని చెప్పి తీసుకుని వెళ్తుంది. ఇంకా అపూర్వ గుమ్మం దగ్గరే నించుండిపోతుంది. ఏంటి మమ్మీ, ఈ ఇల్లు మనదా వాళ్ళదా, నువ్వు అసలు ఏం అనవేంటి అని చెప్పి అనగానే, మన బ్రతుకులు ఇలా అయిపోతాయి, ఇంకా ఇంకా దిగజారిపోతాయి మనం గనక గట్టిగా లేకపోతే అని చెప్పి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా ఆఫీస్కి ఆఫీస్ నుంచి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చి ఇంటికి వెళ్తాడు గగన్. వెళ్ళిన తర్వాత మూడ్ ఆఫ్గా ఉంటాడు. ఏమీ అర్థం కాదు. భూమి కోసమే ఆలోచిస్తున్నాడేమో అనుకుంటుంది. కానీ పంతులు గారు శారదకి ఫోన్ చేసి మీ అబ్బాయి పొద్దునే వచ్చి గుడి చుట్టూతో ప్రదక్షిణ చేశాడమ్మా అని చెప్పి అనగానే శారద సంతోషపడిపోతుంది. పోనీలే, వాడు నా దగ్గర నో అని చెప్పినా వాడు చేశాడు అని చెప్పేసి సంతోషంతో ఇంకా రాత్ర ఇద్దరు కూర్చుని మాట్లాడుకుంటారు. చాలాసేపు ఇంకా మాట్లాడుకుంటూ ఉండగా ఏంటో అప్పుడు శారద అంటుంది, భూమికి కష్టాలు పోరే పోలేదురా, భూమి చాలా కష్టాలు పడుతుంది. ఆ ఇంటికి వెళ్ళింది, ఆ అపూర్వ మామూలుది కాదు. కానీ ఇప్పటి వరకు భూమి మీద సాధించే సాధించింది. ఆ ఇంట్లో భూమికి రక్షణ ఉండదురా గగన్, తను ఏ క్షణంలో ఏం చేస్తుందో నాకు టెన్షన్గా అనిపిస్తుంది అని చెప్పి అనగానే ఇంకా సరే అమ్మా, నాకు కొంచెం ఆఫీస్ వర్క్ ఉంది, నేను వెళ్తున్నానని చెప్పి ఇంకా తన రూమ్కి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా రాత్రి అయిన తర్వాత ఫోన్ని పదే పదే చూసుకుంటూ ఉంటాడు. అంతకుముందు భూమి చాలాసార్లు గగన్కి ఫోన్ చేసినప్పుడు మిస్డ్ కాల్స్ ఉంటాయి. ఆ మిస్డ్ కాల్స్ అన్నీ చూసి భూమి ఒక్కసారి ఫోన్ చేస్తే బాగుండు, భూమితో ఎందుకో మాట్లాడాలనిపిస్తుంది. అంటే ఏంటి దీని ఉద్దేశం? భూమిని భూమిగానే చూస్తున్నానా, శరత్చంద్ర గారి కూతురిగా అనుకోవటం లేదా అని చెప్పి అనుకుని, నిజంగా ఒకప్పుడు భూమి నాకు ధరణిలాగా ఫోన్ చేసేది, అది ప్రాణానికి ఎంతో హాయిగా అనిపించింది అని చెప్పి అనుకుంటూ ఇంకా అలా రాత్రి అయింది, నిద్రపోతాడు గగన్. ఇంకా మార్నింగ్ మార్నింగే ఆఫీస్కి వెళ్ళాలని చెప్పేసి ఇంకా రెడీ అవుతూ ఉంటాడు. ఇంకా అలా రెడీ అవుతూ ఉండగా అప్పుడే తనకి ఒక గుర్తొస్తూ ఉంటుంది. ఆ రోజున భూమి తేనెటీగల నుంచి గగన్ని కాపాడుతుంది. నిజంగా భూమి తెలివిని తక్కువ అంచనా వేయలేము. చూడటానికి తను టెన్త్ క్లాస్ చదువుకున్న చాలా బ్రిలియంట్గా ఉంటాయి ఆలోచనలు. కష్టాలని కష్టాలని ఎదుర్కొంటూ వస్తోంది. నిజంగా తల్లిదండ్రి లేకుండా బ్రతకడం చాలా కష్టం. మాకు మా అమ్మ ప్రేమ దక్కింది, భూమికి ఏం ప్రేమ దొక్క దక్కలేదు. ఆఖరికి నేను ప్రేమించిన ప్రేమ కూడా తనకి దూరం అవుతుంది. కానీ భూమి విషయంలో ఏం చేయలేకపోతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా అలా అనుకుంటూ ఆఫీస్కి బయలుదేరిపోతాడు గగన్. ఇంకా ఆఫీస్కి వెళ్ళిన దారంతా కూడా తనతో పాటు భూమి చాలాసార్లు ట్రావెల్ చేస్తుంది. నిజంగా మీటింగ్కి వెళ్ళినప్పుడు తను చెప్పిన ప్రాజెక్ట్లో ఒక ఐడియా నచ్చి ఆ ప్రాజెక్టుకు కూడా చాలా మంచి పేరు వస్తుంది. ఇంకా భూమి ఆఫీస్కి రాదా? తను నిజంగానే ఒకవేళ శరత్చంద్ర గారి కూతురైతే నా దగ్గర జాబ్ చేయకూడదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. చూద్దాం భూమి నిజంగానే ఉద్యోగం మానేస్తుందో వస్తుందో ఏం చేస్తుందో చూస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా తన క్యాబిన్లోకి వెళ్ళిపోతాడు. వెళ్ళడం వెళ్ళడంతోనే భూమి సీట్ను చూసి భూమి సీట్ ఖాళీగా ఉంటుంది. కానీ గగన్కి గుడ్ మార్నింగ్ సార్ అని చెప్పినట్టుగా గుర్తొస్తుంది. గగన్ గారిని నువ్వు నువ్వు అని పిలుస్తుంటే గగన్ నన్ను సార్ అని పిలువు, నన్ను సార్ అని పిలువు అని చెప్పిన మాట వెంటనే అవునా సార్, అలాగే సార్ అన్నట్టుగా గుర్తు చేసుకుంటూ ఉంటాడు. నిజంగా ఒక మనిషి మీద ప్రేమను చంపుకోవడం చాలా కష్టం. ప్రేమ లేదని నటించడం నటించడం ఎంతో నటించవచ్చు, ఉన్న ప్రేమని చంపుకోవాలంటే అది చాలా కష్టం. ఇది ఎంతవరకు వెళ్తుందో నాకు తెలీదు, కానీ భూమి జ్ఞాపకాలు మాత్రం నన్ను బాగానే చుట్టుముట్టాయి అని చెప్పేసి అనుకుంటూ ఉండగా అప్పుడే తన పర్సనల్గా ఉన్న తన సబార్డినేట్ అమ్మాయి వచ్చి, సార్ మీరు నిన్న చెప్పిన లెటర్ని డిక్టేట్ చేసిన లెటర్ని నేను చేసి పంపించాను సార్, మెయిల్ చేశాను, ఒకసారి చూడండి. చూడు భూమి, నేను ఇప్పుడు ఏం చెప్పానంటే రేపు నువ్వు చేసే వర్క్ అంతా కూడా నాకు అన్నీ కూడా రిటర్న్గా రాసి ఇవ్వాలి, ఓకేనా భూమి అని చెప్పి అనగానే, ఎక్స్క్యూజ్ మీ సార్, నేను భూమిని కాదు సార్, రోజాని అనగానే ఓ సారీ అని చెప్పేసి అంటాడు. ఇంకా తను వెళ్ళిపోతుంది. ప్యూన్ వచ్చి, సార్ కాఫీ టిఫిన్ ఏమైనా కావాలా సార్, కాఫీ తెప్పించాను సార్. భూమి నీకు ఎన్నిసార్లు చెప్పాలి నేను కాఫీ నాకు ఇంత నేను తాగొచ్చానని, ఇందాకే కదా చెప్పాను భూమి అనగానే, సార్ మీకేమైంది సార్? నేను సార్ ఆఫీస్ బాయ్ని, నన్ను భూమి అంటున్నారేంటి sir? Oh okay you can go అని చెప్పేసి ఇంకా తల పట్టుకుంటాడు. అదే సమయంలో ఇంకా భూమి ఉక్రోషంతో బాధపడుతూ గగన్ గారిని కలవాలని, గగన్ గారిని చూడాలని చెప్పి ఇంకా ఆఫీస్కి వస్తుంది. రావడం రావడంతోనే గగన్ గగన్ని హగ్ చేసుకుంటుంది. వెంటనే మరి గగన్కి భూమి వచ్చినట్టుగాని హగ్ చేసుకున్నట్టుగాని నమ్మలేకపోతాడు. ఎందుకంటే తను ఎవరిని చూసినా భూమినే చూసినట్టు అనిపించి నిజంగా భూమి ఏనా అన్నట్టు అయిపోతుంది. భూమి అయితే బాగుండు, తనని నాకు కూడా చూడాలనిపిస్తుంది అనుకుంటూ కన్నీరు పెట్టుకుంటాడు. కంట్లో నుంచి గుక్క పెట్టలేనంత ఏడుపు వస్తుంది గగన్కి. ఇంకా గగన్ గారు గగన్ గారు అంటుంటే అప్పుడు భూమియే వచ్చినట్టుగా చూస్తాడు. భూమి అని చెప్పి పక్కకు జరుపుతాడు. ఇంకా ఏంటి నేనంటే మీకు ఇష్టం లేదా, నిజం చెప్పండి, నన్ను మీరు ప్రేమించట్లేదా, నిజం చెప్పండి అని చెప్పి ప్రశ్నిస్తూ ఉంటుంది. గగన్ ఏం మాట్లాడకుండా అలాగే చూస్తూ ఉంటాడు. చూస్తూ ఏమైంది, ఎందుకంతగా ఏడుస్తున్నావు అని చెప్పి అనగానే ఇంకా ఏమైందని సింపుల్గా ఎలా తేల్చేస్తారు గగన్ గారు? మీ ప్రేమ కోసమే నేను పడిగాపులు కాస్తున్నాను. మీరు అవునన్నా కాదన్నా చీ అన్నా మిమ్మల్ని మాత్రం వదులుకోలేను. మీరు నాకు కావాలి, మీరే నాకు కావాలి అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. ఇంకా గగన్ సమాధానం చెప్పలేక కంట నీరుతో, ఉబికి వస్తున్న కన్నీరుతో అలా చూస్తూ ఉంటాడు. మరి భూమి గగన్లు ఇద్దరి ప్రేమ సక్సెస్ అయ్యి గగన్ మనసు మారాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.